Rakesh, bonnet lot. Door original, గ్లాసులు ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. ఈ డోరుకు, ఇది హ్యాండిల్కు చిన్న గీతలు ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా గీతలు పడ్డాయి. లెఫ్ట్ సైడ్ మొత్తం ఒరిజినల్ ఉంది బండి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ వాడిర్రు. నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉంది అని వాడినట్టున్నారు రెండు మూడు సార్లు. టైర్లు ఓకే. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఏ డోర్ రీప్లేస్ కాలేదు. ఇరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఒకటి, ఇరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. Inbuilt touch screen music system showroom నుంచి వచ్చింది ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. టైర్లు అన్నీ షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి సార్. ఇక్కడ కూడా చిన్న గీతలు పడ్డాయి డోర్. వీల్ క్యాప్ ఇరిగిపోయింది. రైట్ సైడ్ మొత్తం ఓకే ఉంది సార్ బండి. ఇక్కడ కస్టమరు దీని పేరు మీ సారీ హెడ్ లైట్ల మీద డిఆర్ఎల్ లైట్లు పెట్టించుకున్నాడు. అవి తీసేసిండు. అవి ఎందుకు తీసేసిండు అంటే ఈ బంపర్ రీప్లేస్ అయింది కాబట్టి అవి తీసేసిండు. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది.
లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన బ్యాటరీ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ది ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. లోపల ఏబిఎస్ బ్రేక్. ఇది బండి ఇంజన్ ఫ్రంట్ పొజిషన్. దా ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వెల్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఇది మనకు తెలిసిన మిత్రుందే, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం ఇరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. చాలామంది మేము తక్కువ రీ రీడింగ్ వెహికల్స్ పెట్టంగానే వాళ్ళు చెప్పే ఫస్ట్ డైలాగ్ బండి ఎందుకు అమ్ముతాడు. ఇప్పుడు బండి నా దగ్గరికి ఒక కస్టమర్ బండి నేను అమ్ముతా బాబు అని తీసుకొని వస్తాడు. సార్ ఎందుకు అమ్ముతారు సార్, మీ పరిస్థితులు ఏందని నేను ఎందుకు అడుగుతానండి, నాకేం అవసరం. ఆయన బండి అమ్ముకుంటే నాకు పదివేలు వస్తాయి, పోకుంటే మీకు తక్కువ రేటుగా ఇప్పించినట్టు నాకు ఇంత పేరు ఉంటుంది. గంతకు మించి మేము ఆయన పర్సనల్ విషయాల జోలికోము. ఆయన ఎంత అమ్ముకుంటుండు, ఆయన ఫైనాన్స్ ప్రాబ్లమా, ఫ్యామిలీ ప్రాబ్లమా, అవన్నీ మాకు అవసరం లేదు. నాకు అమ్ముమని ఇటు దాకా తీసుకొస్తున్నారు, నేను యూట్యూబ్లో పెడుతున్నా, అమ్మిస్తున్నా, అంతకు మించి వేరే ఏం రీజన్స్ ఉండయి. చాలామంది వెయ్యి, రెండు వేల, మూడు వేల కిలోమీటర్ తిరిగిన వెహికల్స్ అమ్ముతున్నావు, వాళ్ళు ఎందుకు అమ్ముతున్నారు, బండి ఫెయిల్ అయ్యి అమ్ముతున్నారు అంటే, బండి ఫెయిల్ అయితే షోరూమ్ వారంటీ ఉంటుంది కదా సార్, తీసుకుపోయి వాళ్ళ ముఖం మీద వారేయడా. సిల్ బండి ఏదైనా షోరూమ్ నుంచి వచ్చిన తర్వాత దానికి వారంటీ ఉంటుంది. వాళ్ళు ఏదైనా ఉంటే షోరూమ్ వాళ్ళతో ఫైట్ చేస్తారు. నా దగ్గరికి సెకండ్ హ్యాండ్ బండి అమ్మకానికి రాదు. ఒకవేళ అమ్మకానికి వచ్చిరంటే వాళ్ళకు వేరే ఏదైనా రీజన్స్ ఉండి మన దగ్గర తీసుకొస్తారు, అంతకు మించి వేరే ఏం లేదు. ఈ బండి పరిస్థితి కూడా అంతే, వాళ్ళకు వేరే ఏదైనా రీజన్స్ ఉండొచ్చు, మన దగ్గరికి మాత్రం అమ్మకానికి పంపించిండు. నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా, వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఇక్కడ దాకా రారి, ఓనర్ పిలిపిస్తా, డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మీరే మాట్లాడుకోరి. డీల్ అయితేనే మాకు కమిషన్ ఇరి, లేకపోతే అప్పుడే కోరి. బండి నాదిగా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Venue one point two litre Kappa engine, petrol engine. ఇది ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. రెండు వేల ఇరవై మూడు జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఎనిమిది ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. రెండు రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఇరవై నాలుగు జనవరి దాకా నిల్లిప్పు, ఇరవై నాలుగు జనవరి నుంచి ఇరవై ఐదు జనవరి దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇరవై ఐదు జనవరి నుంచి ఇరవై ఆరు జనవరి దాకా థర్డ్ పార్టీ థర్డ్ థర్డ్ మూడో సంవత్సరం ఇన్సూరెన్స్ ఉంటుంది. దాన్ని మళ్ళీ మనం కావాలంటే నిల్లిప్పు కానీ ఫుల్ ఇన్సూరెన్స్ కానీ చేసుకోవచ్చు. కేవలం ఇరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని నైంటీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ముంగటి బంపర్ మాత్రం షోరూంలో రిప్లేస్ అయింది. వాళ్ళ తమ్ముడు బండి తీసుకుపోయి కుక్క గుద్దితే బంపర్ ఇరిగిపోతే షోరూమ్కి తీసుకుపోయి కొత్త బంపర్ వేసి. ఈ బండిలో ఉన్న మైనస్, మిగతా అంతా ఒరిజినలే. ఇరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. తెలంగాణ లోకల్ది Hyundai Venue one point two litre Kappa engine ఇది. Pure four power windows, power steering, A B S brake, normal A C వస్తుంది, Bluetooth connection, Android music system ఉంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. అలాయ్ వీల్స్ రావు, ఓన్లీ వీల్ క్యాప్లే ఉన్నాయి. రైట్ సైడ్ వీల్ క్యాప్ కూడా డ్యామేజ్ అయి ఉంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల ఇరవై మూడు జనవరిలో తయారైంది, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి ప్యూర్ పెట్రోల్ బండి, లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బంపర్ రీప్లేస్ అయింది కూడా షోరూంలో హిస్టరీలో చూపెడుతుంది. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఒక బంపర్ ఇడిచిపెట్టి మిగతా అంతా జెన్యూనే. లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న గీతాలు ఉన్నాయి, అది కూడా నేను మీకు చూపెట్టిన. కస్టమర్ తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Hyundai Venue one point two litre petrol engine ఇది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. సంతు, బండికి లోన్ ఉందా? బ్యాంక్ లోన్ ఏం లేదు సార్, లోన్ క్లోజ్ అయిందంటే. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే ఐదు లక్షలు డౌన్ పేమెంట్ కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. ఐదు లక్షలు నాకు ఇచ్చుడు కాదు, డైరెక్ట్ ఆయనకే ఇవ్వాలి. ఆయనకే ఇచ్చిన తర్వాత ఆయన ఆర్టీ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ ఇస్తాడు. మనం లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ మొత్తం ఇచ్చి బండి కొండవాలి. నాలుగు రోజుల తర్వాత నాకు లోన్ వత్తలేదన్నా నా పైసలు నాకు ఇయ్యంటే ఓనర్ ఇయ్యడు, ఇది క్లియర్. బండి నాది కదా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Venue one point two litre petrol engine ఇది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.